సందర్భంగా ఆలయానికి భక్తులు పోటెత్తారు. కార్తీక పౌర్ణమి కావడంతో క్షేత్రం భక్తులతో నిండిపోయింది. కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని ఆలయం ముందు భాగంలో గల గంగాధర మండపం వద్ద అత్యంత వైభవంగా కన్నుల పండుగ జ్వాలా తోరణోత్సవాన్ని దేవస్థానం ఏఈ ఎం శ్రీనివాసరావు, ఆలయ అర్చకులు నిర్వహించారు. ముందుగా ఆలయం ముందు భాగంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక స్తంభాలపై నూలుతో తయారు చేసినటువంటి ఒత్తులను నెయ్యితో తడిపి స్తంభాలపై ఉంచి శ్రీ స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులు ఇచ్చారు. ఆలయం లోపల నుంచి ఉత్సవమూర్తులు పల్లకీలో ఊరేగింపుగా తరలిరాగా గంగాధర మండపం వద్ద ఏర్పాటు చేసినటువంటి జ్వాలా తోరణం వద్ద శ్రీ స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీశైలం ఎమ్మెల్యే బుద్ధ రాజశేఖర్ రెడ్డి దంపతులు జ్వాలా తోరణాలను దివిటీలతో వెలిగించగా భక్తులు ఓం నమ శివాయ, హరిహర మహాదేవ, శంభో శంకర అంటూ శివనామ స్మరణతో క్షేత్రం మారుమ్రోగిపోయింది. భారీగా తరలివచ్చిన భక్తులు జ్వాలా తోరణోత్సవం దర్శనం చేసుకుని పునీతులయ్యారు. మరోపక్క గంగాధర మండపం వద్ద ఒత్తులు మండపాలతోటి వెలుగుతూ ఉండగా మరోపక్క భక్తుల జ్వాలా తోరణం కింద నుంచి దాటుతూ తమ యొక్క భక్తిని భక్తులు చాటుకున్నారు. జ్వాలా తోరణం ఒత్తుల భాష్యాన్ని దక్కించుకునేందుకు ఇక భక్తులు అధిక సంఖ్యలోని పోటీ పడగా అనంతరం ఆలయ పుష్కరిణి వద్ద లక్షదీపోత్సవం, దశ విధాహారతల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.